సంజయ్ నిజస్వరూపం ఏంటో, తన కుటుంబ పరిస్థితి ఏంటో అందరి ముందు బయటపెట్టి తనతో పాటు వచ్చిన రౌడీల్ని పిచ్చ పిచ్చగా కొట్టి సంజయ్ని కూడా కొట్టి ఇంట్లో నుండి తరిమేస్తాడనమాట. అయితే సంజయ్ ముందుగానే ఇలాంటిది ఏదో జరుగుతుందని తనతో పాటు వాళ్ళ రౌడీల్ని తెచ్చుకుంటాడు. అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు ప్రభావతి కానీ సత్యం కానీ. ఇలాంటి కుటుంబానికా మనం అమ్మాయిని ఇవ్వాలనుకుంది అని ప్రభావతిని తిడతాడనమాట సత్యం. అయితే తాంబూలాల వరకు వచ్చింది కదండి అన్నట్టు మాట్లాడుతుంది. అంత జరిగినా కూడా ఈ ప్రభావతి వాళ్ళ వెనకాల ఉన్న డబ్బు గురించి ఆలోచిస్తుంది తప్ప తన కూతురు జీవితం ఏమైపోతుందా అన్నట్టు మాత్రం ఆలోచించదు. అబ్బాయి చాలా మంచోడండి, కావాలని వీడు బాలు ఈ సంబంధం చెడగొట్టాలని చూస్తున్నాడు అన్నట్టే మాట్లాడుతుంది. అయితే మొత్తం మీద బాలు వాళ్ళందరిని కొట్టి తరిమేస్తాడనమాట. అయితే మౌనిక ఏడ్చుకుంటూ వెళ్ళి, అన్నయ్య ఈ సంబంధం కాకపోతే ఇంకొక సంబంధం అయినా అమ్మ తీసుకుని వస్తుంది, ఆమెకు డబ్బు ఉంటే చాలు, అక్కడ నేను ఎలా ఉండాలి, వాళ్ళతో ఎలా ఉంటానో ఏంటో అనేది ఆలోచించదు, నేను ఆనందంగా ఉంటానని కూడా చూసుకోదు, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదన్నయ్య అని బోర్ బోర్ నేర్చేస్తుందనమాట. నీకెందుకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటానన్నట్టు బాలు తనకి సర్ది చెప్తాడు. కానీ మౌనిక తన ప్రేమ విషయాన్ని అయితే చెప్పదు. ఎందుకంటే రవినే ఇంట్లోకి రానివ్వడం లేదు, ఇప్పుడు నన్ను ఏమనుకుంటాడో ఏమో అన్నయ్య అన్నట్టు చెప్పదనమాట. అన్నయ్య కొన్ని రోజుల వరకు ఆపు, నేను జాబ్ చేస్తాను, నేను రీసెంట్గానే కదా జాబ్లో జాయిన్ అయ్యాను, నాకు ప్రమోషన్ కూడా రాబోతోంది, అన్నయ్య కొన్ని రోజులు అని చెప్పని బతిమలాడడంతో సరేనమ్మా అన్నట్టు మాటిస్తాడనమాట. ఇదంతా మీనా ముందు చెప్పుంటుంది మౌనికకి, మీ అన్నయ్య ఒక్కడే ఇంట్లో వాళ్ళతో మాట్లాడగలడు, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదని మీ అమ్మ ఒప్పించాలంటే అన్నట్టుగా. నిజంగా బాలు గనక ఆ సమయంలో రాకపోయి ఉంటే మౌనిక పరిస్థితి వేరేలాగా ఉండేది. ప్రభావతి డబ్బు ఒక్కటే చూసుకుంటుంది, కానీ డబ్బుంటే చాలు అన్నీ అవంతట అవే వస్తాయి, సౌఖ్యాలు సుఖాలు ఆనందాలు అన్నట్టు అనుకుంటుంది. అక్కడ మౌనిక ఎంత బాధపడేది అనేది అర్థం.